హాయ్ అండి, అందరికీ నమస్తే. Ammu herbal hair oil. ఈ ఆయిల్ అనేది మా ఇంట్లో మేము సొంతంగా తయారు చేస్తాము. ఎలాంటి కెమికల్స్ అయితే కలవండి. ఇది వచ్చేసి బ్లాక్ ఆయిల్, బ్లాక్గా ఉంటుంది, అడుగున మడ్డిలాగా పేరుకుపోయి ఉంటుంది. దీని ఉపయోగాలు ఏంటి అనేది కూడా చెప్తాను. ఆయిల్ రాసుకునేటప్పుడు డబ్బాను ఊపి రాయాలి. మూత ఇలా తీసేసి, మూత కలర్స్ అనేవి మారుతూనే ఉంటాయి. ఎల్లో కలర్ కానీ, గ్రీన్ కానీ, వైట్ కానీ ఇలా వస్తూనే ఉంటాయి. కలర్స్ని బట్టి అయితే గుర్తించవద్దు ఆయిల్. ఇక్కడ రాసి ఉంటుంది బ్లాక్ ఆయిల్ అని చెప్పేసి. ఓకే, ఇది నేను లోపల డమ్మీ పెడతాను. ఈ డమ్మీని తీసేసి ఈ క్యాప్ని ఇలా పెట్టేసుకొని తర్వాత మూతని ఇలా ఓపెన్ చేస్తే వస్తుంది. ఇక్కడ ఈ హోల్ దగ్గర ఇలా వేలు పెట్టి డబ్బాని ఊపి రాసుకోవాలి. ఎన్నిసార్లు రాసినా సరే డబ్బాని ఊపి రాయాలి, లేదంటే అడుగున పౌడర్ లాగా పేరుకుపోయి ఉంటుందన్నమాట. ఓకే, ఇదైతే జిడ్డుగా ఉంటుంది, కొంచెం షాంపూ కూడా ఎక్కువగానే పట్టిద్ది. అలా అని చెప్పేసి దీని ఉపయోగాలు ఏమి ఉండవేమో అని చెప్పేసి అనుకోవద్దు. జుట్టు పెరగాలన్నా, జుట్టు ఎర్ర జుట్టు నల్లగా రావాలన్నా బాగా ఉపయోగపడుతుంది. ఇది వచ్చేసి ఆరు సంవత్సరాల పైనుంచి ఎవరైనా వాడచ్చు, చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు. వైట్ హెయిర్కి అయితే ఎలాంటి మార్పు ఉండదు. తెల్ల జుట్టు మారుతుందని చెప్పేసి అయితే అస్సలు కనుక్కోవద్దు. కొత్త హెయిర్ కూడా రాదు. జుట్టు ఊడకోకుండా ఉండటానికి, అంటే ఊడకోకుండా ఉండడానికి అని అంటే ఇది ఆయిల్ సెట్ అయితేనే ఊడే శాతం అనేది తగ్గుతుంది. ఓ డబ్బా టూ హండ్రెడ్ ఎంఎల్ బాటిల్ వాడి చూడండి. వాడేటప్పటికి మీకు ఈ డబ్బా ఎన్ని రోజులు వస్తే అన్ని రోజులు రిజల్ట్ ఏంటి అనేది, ఇంతకు ముందు కంటే ఎక్కువగా ఊడుతుందా జుట్టు, తక్కువగా ఊడుతుందా అనేది చూసుకోండి. అలా ఎక్కువ ఊడుతుంది అని అనుకుంటే వాడొద్దు. లేదు అలాగే నార్మల్గా ఊడుతుంది, కొంచెం పర్లేదు తగ్గింది అని అనుకుంటే మీకు ఆయిల్ సెట్ అయినట్టు కంటిన్యూగా వాడండి. డైలీ కొబ్బరి నూనె ఎలా అయితే పెడతారో అలా రాసుకోవడమే, వేరే ప్రాసెస్ అంటూ ఏమీ లేదు. జుట్టు అయితే మడతేసుకొని పెట్టుకోవాలి ఖచ్చితంగా. వారానికి ఒకసారి కానివ్వండి, రెండుసార్లు కానివ్వండి, హెయిర్ ప్యాక్ అనేది ఖచ్చితంగా వెయ్యాలి. బ్లాక్ ఆయిల్ వాడేవాళ్ళు హెయిర్ ప్యాక్ అనేది ఖచ్చితంగా వేయాలి. లేదంటే హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా అవుతుంది, అంటే జుట్టు ఎక్కువ శాతంలో ఊడిపోతుంది. ప్యాక్ వేస్తేనే సెట్ అవుతుంది. ఏం ప్యాకు అని అంటే మందారం, వేప, గోరింటాకు ఈ మూడు కలిపి మిక్సీ పట్టి కొంచెం జోరు జోరుగా మెత్తగా జోరుగా పట్టేసి తలకు పెట్టుకోండి. ఒక గంట ఉంచుకుంటారా, రెండు గంటలు ఉంచుకుంటారా అనేది మీ ఇష్టం. కుదుల నుంచి చివర్ల వరకు పెట్టుకోండి ప్యాక్ అనేది. పెట్టిన తర్వాత మీరు ఏ షాంపూ అయితే వాడుతున్నారో అదే షాంపూ వాడండి, ఓకేనా. ఇంకా హెయిర్ ప్యాక్, హెయిర్ టిప్స్ కావాలంటే వేరే వీడియోలు ఉన్నాయి. మీకు ఒకవేళ తెలియకపోతే నేను వీడియో లింక్ అనేది షేర్ చేస్తాను. ఇది దీనికైతే అది అంటే ఒకవేళ మీకు మందారం, వేప ఇవి దొరకలేదు అని అంటే వేపాకు గోరింటాకు అందరికీ దొరకదు. మందారాకులు అయితే ఏ మందారాకులైనా పర్లేదు. మందారాకులు దొరికినాయి అనుకోండి, మందారం పెరుగు కలిపైనా వేసుకోవచ్చు ప్యాక్ అనేది. ఓకే, టూ హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ వచ్చేసి మీరు డైరెక్ట్గా వచ్చి తీసుకుంటే ఒక రేట్ ఉంటుంది, నేను పోస్టుల ద్వారా పంపిస్తే ఒక రేట్ ఉంటుంది. వాట్సాప్లో హాయ్ అని పెడితే మీకు రేట్లు ఎంత పడతాయి అనేది నేను చెప్తాను. ఎందుకు అనంటే ఇంతకుముందు వీడియోలో నేను రేట్ల గురించి చెప్పాను, కానీ మధ్యలో రేట్లు మారినాయి. అందువల్ల మీ అందరికీ వీడియో ఇది షేర్ చేస్తాను, ఎలా వాడాలి ఏంటి అనేది వీడియో లింక్ అనేది షేర్ చేసిన తర్వాత రేట్లు కూడా కింద నేను షేర్ చేస్తాను. ప్రస్తుతానికి మీకు ఎంత కాస్ట్ పడుతుంది అని అంటే డైరెక్ట్గా వచ్చి తీసుకుంటే నాలుగు వందల అరవై రూపాయలు పడుతుంది. ఇక పోస్టుల ద్వారా పంపిస్తే ఊరిని బట్టి ఉంటుంది, తెలంగాణ, ఆంధ్ర, బెంగళూరు, కర్ణాటక, మహారాష్ట్ర ఇటువైపు నుంచి అవన్నీ మీకు షేర్ చేస్తాను. ఓకేనా అండి. అలాగే ఆయిల్లో రెండు రకాలు ఉన్నవి, గ్రీన్, బ్లాక్ అనేది. బ్లాక్ ఆయిల్ గురించి అయితే చెప్పాను. బ్లాక్ ఆయిల్ ఉపయోగాలు ఏంటంటే జుట్టు పెరగడానికి, ఎర్ర జుట్టు నల్లగా ఉండడానికి, జుట్టు ఊడే శాతం తగ్గడానికి, బాడీలో వేడి కంట్రోల్ అవ్వడానికి. బాడీలో వేడి ఎలా కంట్రోల్ అవుతుంది అని అంటే ఆయిల్ పెట్టుకున్నప్పుడు తల ఎలా వస్తుంది అంటే ఫస్ట్ సారి రాసినప్పుడు కొంచెం దిమ్ముగా ఉంటుంది, బరువు ఎత్తి దింపితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. కొంతమందికి తలనొప్పి వస్తుంది, మళ్ళీ తర్వాత నార్మల్ అవుతుంది అనమాట నిద్రపోయి లెగిస్తే. ప్రతి ఒక్కరికి అలాగే ఉంటుందని అయితే కాదండి. తల తలకి ఆయిల్ పెట్టిన తర్వాత రెండు రోజుల తర్వాత మనం తల అంతా ఎక్కడైనా సరే ఎక్కడ గీరితే అక్కడ మడ్డిలాగా అంటే మట్టిలాగా వస్తుంది. లేదా తలస్నానం చేసినప్పుడు తలంతా పౌడర్ లాగా వస్తుంది. అలా అయితే మీకు బాడీలో వేడి కంట్రోల్ అవుతున్నట్టు. ఓకేనా? తలలో చుండ్రు పడిందేమో అని చెప్పేసి అయితే భయపడొద్దు. అలా మీకు వేడి ఎక్కువగా ఉందనుకున్నప్పుడు వాటర్ ఎక్కువగా తీసుకోండి, హెయిర్ ప్యాక్ అనేది వేయండి ఖచ్చితంగా. ఎన్ని రోజులు వస్తుంది ఒక డబ్బా అని చెప్పేసి అయితే అడగొద్దండి, ఎందుకంటే మీరు వాడేదాన్ని బట్టి ఉంటుంది. నాకైతే టూ హండ్రెడ్ ఎంఎల్ ఒక్క రోజుకే వస్తుంది, మరి మీకు ఎన్నిసార్లకు వస్తుంది అనేది నాకైతే తెలియదు కదా. మీ జుట్టును బట్టి మీ వాడకాన్ని బట్టి ఉంటుంది. ఆయిల్ అయితే ఫుల్గా పెట్టాలి. అలాగే తలాపున వేస్ట్ క్లాత్ ఒకటి వేసుకోండి, ఎందుకంటే ఆయిల్ మడ్డిలాగా ఉండి నల్లగా ఉంటుంది కదా, కొంచెం బట్టలు కూడా మురికైనట్టుగా ఉంటాయి. కాబట్టి వైట్ బట్టలు వేసుకున్నప్పుడు ఇది ఆయిల్ పెట్టుకోవద్దు, తలస్నానం చేసి వైట్ వాడండి. అలాగే జుట్టు అనేది మడతేసుకొని పెట్టుకుంటేనే జుట్టు పెరగడం అనేది ఉంటుంది. ఎన్ని రోజుల్లో పెరుగుతుంది అని అంటే ఒక రెండు లీటర్ల నుంచి వా రెండు లీటర్ల లోపు కొంచెం కొంచెంగా పెరగడం అనేది ఉంటుంది. అంటే ఒక ఐదు ఆరు డబ్బాలు వాడాలి, వాడితేనే కొంచెం కొంచెం పెరగడం అనేది స్టార్ట్ అవుతుంది. ఒకే డబ్బాకి పెరగడం అని చెప్పేసి ఒకేసారి అంత పెరుగుతుందని చెప్పేసి అయితే ఎవరు అనుకోవద్దండి. అలా అని చెప్పేసి అయితే ఆర్డర్ పెట్టుకోవద్దు, ఓకేనా? ఒక డబ్బాలో మీకు తెలిసే రిజల్ట్ ఏంటంటే జుట్టు ఊడే శాతం ఎలా ఉంది అనేది మాత్రమే తెలుస్తుంది మీకు. తక్కువగా ఊడుతుంది అని అనుకుంటే వాడండి, లేదు ఎక్కువగా ఊడుతుంది అని అనుకుంటే వాడొద్దు, ఆపేసేయండి. ఓకేనా? ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా? వీడియో పూర్తిగా చూడకోకుండానే మళ్ళీ మెసేజ్లు కామెంట్లు చేస్తున్నారండి. వీడియో కింద అయినా సరే ఫోన్లో అయినా సరే చేస్తూ ఉన్నారు. ఫోన్లో వీడియో కాల్స్ అనేది చేయొద్దు. ఈ ఒక్క వీడియో చూస్తే చాలు, మీకు ప్రతి ఒక్కటి తెలుస్తుంది. అలాగే ఆన్లైన్ పేమెంట్ ఏదో క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు. మనీ పే చేసి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టి మీ పూర్తి అడ్రస్, మీ ఫోన్ నెంబర్ పెట్టాలి. ఇది బ్లాక్ ఆయిల్ డీటెయిల్స్. ఇప్పుడు గ్రీన్ ఆయిల్ గురించి చెప్తాను.
ఇదేమో గ్రీన్ ఆయిల్ అండి. గ్రీన్ ఆయిల్ వచ్చేసి జుట్టు ఊడకోకుండా ఉండటానికి బాగా ఉపయోగపడుతుంది. ఎవరైనా వాడచ్చు, చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా, వయసుతో అసలు సంబంధం లేదు. డైలీ కొబ్బరి నూనె ఎలా అయితే వాడుతున్నారో అలా వాడటమే, వేరే ప్రాసెస్ అంటూ ఏమీ లేదు. ఓకే, పిల్లలకైతే పెరిగిద్దిలే కానీ పెద్దవాళ్ళకైతే పెరగదు. కానీ ఊడే శాతం అనేది హండ్రెడ్ పర్సెంట్ తగ్గిపోతుంది. బాగా పనిచేస్తుంది. ఇది వచ్చేసి గోల్డ్ కలర్లో ఉన్నట్టుగా ఉంటుంది కొంతమందికి ఏమో, నేనేమో గ్రీన్ ఆయిల్ అని అంటాను, కానీ గ్రీన్లో ఏముండదు, ఈ కలర్లోనే ఉంటుంది. క్యాప్లు అనేవి మారుతూనే ఉంటాయండి. క్యాప్ల గురించి అయితే అసలుకి పట్టించుకోవద్దు. అంటే వైట్ క్లాప్ అయితే బ్లాక్ వచ్చింది, గ్రీన్ అయితేనేమో ఎల్లో వచ్చింది అని చెప్పేసి అనుకోవద్దు. క్యాపుల గురించి అస్సలకి ఆలోచించొద్దు. గ్రీన్ ఆయిల్ ఇక్కడ రాసే ఉంటుంది చూడండి స్టిక్కర్ మీద. దీని కాస్ట్ వచ్చేసి డైరెక్ట్గా వచ్చి తీసుకుంటే నాలుగు వందల నలభై రూపాయలు. అదే పోస్టుల ద్వారాగా పంపించాలి అని అంటే ఊరిని బట్టి ఉంటుంది. గ్రీన్ ఆయిల్ అయినా అంతే, బ్లాక్ ఆయిల్ అయినా అంతే. పోస్టల్ ఛార్జెస్ అనేది సపరేట్గా ఉంటాయి. దీనికి వచ్చేసి ప్యాక్ అనేది మందారం, వేప, గోరింటాకు మూడు కలిపి ప్యాక్ వేయండి. పిల్లలకైతే మాత్రం, పెద్దవాళ్ళు కూడా వేసుకోండి. జుట్టు ఊడే శాతం హండ్రెడ్ పర్సెంట్ తగ్గిపోతుంది, నిజంగా తగ్గుతుంది. గ్యారంటీ ఇస్తారా అని చెప్పేసి అయితే అడగొద్దండి, ఎందుకంటే నిజంగా తగ్గుతుంది. నాకు కస్టమర్లు రివ్యూ కూడా ఇచ్చారు. ఎవరైనా సరే రివ్యూ చూడాలి అనుకుంటే వాట్సాప్ ఛానల్లో ఫాలో అవ్వండి. ఈ కస్టమర్స్ ఇచ్చిన రివ్యూ అనేది అందుట్లోనే షేర్ చేస్తాను. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు, కెమికల్స్ అయితే కలవు, భయపడొద్దు ఎవరు కూడాను. హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ అనమాట. ఇదైతే జుట్టు ఊడే శాతం తగ్గుతుంది, బాడీలో వేడి కంట్రోల్ అవుతుంది. పిల్లలకైతే జుట్టు పెరగడం అనేది కూడా ఉంటుంది. బాడీలో వీటి ఉన్నా కూడా అరికాళ్ళకైనా రాసుకోవచ్చు. బ్లాక్ ఆయిల్ అనేది ఎక్కడ పడితే అక్కడ రాసుకోకూడదు. కొంతమంది హైబ్రోస్కి రాస్తే వస్తాయా, నల్లగా ఉంటాయా అని చెప్పేసి అడుగుతున్నారు. ఎక్కడ రాసుకోవద్దండి బ్లాక్ ఆయిల్ అయితే. ఇది గ్రీన్ ఆయిల్ ఎక్కడైనా రాసుకోవచ్చు. అంటే మామూలుగా అరికాళ్ళకి రాసుకుంటారు కదా, అలా రాసుకోవచ్చు. చేతులకైనా సరే కొంచెం రాసుకుంటూ ఉంటే మనకి మురికి అనేది పెరిగిపోయినా కూడాను వచ్చేస్తుంది అనమాట. అలా ఒక రెండు నిమిషాలు అలా రుద్దుతూ ఉంటే. ఓకే, ఇది గ్రీన్ ఆయిల్ జుట్టు ఊడే శాతం అనేది తగ్గిస్తుంది. దానికి మాత్రం బాగా పనిచేస్తుందండి. జుట్టు ఎవరైనా సరే ఎక్కువగా ఊడుతుంది అని అనుకుంటే గ్రీన్ ఆయిల్ మాత్రమే తీసుకోండి, బ్లాక్ ఆయిల్ వాడొద్దు. బ్లాక్ ఆయిల్ వాడితే ఏంటంటే జుట్టు అనేది ఎక్కువగా ఊడిపోతుంది. ఊడే వాళ్ళు అస్సలకి వాడొద్దు. జుట్టు ఊడే శాతం అనేది ఫస్ట్ తగ్గించుకోండి. రెండు కలిపి వాడొచ్చా అంటే రెండు కలిపి వాడకూడదు. ఇవి రెండు కలిపి వాడకూడదు, ఏదన్నా ఒకటే వాడాలి. ఫస్ట్ గ్రీన్ వాడండి, తర్వాతే బ్లాక్ తీసుకోండి. ఎందుకు అనంటే ఒకేసారి బ్లాక్ వాడినా కూడా బాడీలో వీట్ ఉంటే ఎక్కువగా హెయిర్ ఫాల్ అనేది అవుతుంది. కాబట్టి గ్రీన్ ఆయిల్ తీసుకోండి. ఫస్ట్ టైం ఎవరైనా తీసుకుంటున్నారు అని అంటే గ్రీన్ ఆయిలే తీసుకోండి. గ్రీన్ ఆయిల్ బాగా పనిచేస్తుంది. జుట్టు ఊడే శాతం అనేది తగ్గితే తర్వాత పెరగడానికి వాడండి. ఫస్ట్ ఇది వాడాక ఇది వాడండి, ఓకేనా? మీకు జుట్టు ఊడకపోతే బ్లాక్ ఆయిల్ వాడండి, జుట్టు ఊడుతుంది అనుకుంటే గ్రీన్ ఆయిల్ వాడండి. రెండిట్లో ఏదన్నా ఒకటే వాడాలి. ఒక డబ్బా అయిపోయిన తర్వాత ఇంకో డబ్బా అయితే వాడొచ్చు, రెండు కలిపి మాత్రం వాడకూడదు.
ఎన్ని బాటిల్లో రిజల్ట్ తెలుస్తుంది ఊడే శాతం అనేది అంటే ఒక బాటిల్లో రిజల్ట్ అనేది తెలుస్తుంది. అలా అని చెప్పేసి మళ్ళీ ఒక బాటిల్ వాడాక మరి మాకు ఆగిపోయింది కదా అని చెప్పేసి వాప వాడటం ఆపేయొచ్చానంటే ఆపేయకూడదండి. డైలీ కొబ్బరి నూనె ఎలా అయితే వాడుతున్నారో అలా మీరు ఉన్నంత కాలం వాడటమే దీన్ని అయితే. ఓకేనా? మీరు వాడేంతవరకు మాత్రమే మీకు పనిచేస్తుంది, జుట్టు ఊడకుండా ఉండడానికైనా జుట్టు పెరగటానికైనా. ఎప్పుడైతే ఆపేస్తారో మళ్ళీ అప్పుడు యథామామూలుగానే ఉంటుంది. ఓకే, కాస్ట్ అయితే ఇది వచ్చేసి నాలుగు వందల నలభై రూపాయలు డైరెక్ట్గా వచ్చి తీసుకుంటే. ఇదేమో నాలుగు వందల అరవై రూపాయలు. ఇక పోస్టల్ ఛార్జీ అనేది సపరేట్ అనమాట, ఊరిని బట్టి ఉంటుంది. అది ఎంత ఏ ఊరికి ఎంత పడుతుంది అనేది నాకు వాట్సాప్లో మెసేజ్ పెడితే నేను మీ అందరికీ కూడాను ఆ రేట్లు అనేది షేర్ చేస్తాను. Online payment, cash on delivery లేదు. నేనైతే పోస్టల్ ద్వారాగా పంపిస్తాను ఎవరికైనా కూడాను. వారం రోజుల లోపు అనేది వచ్చేస్తుంది మీ ఇంటికి. రాకపోతే మీరు నన్ను అడగొచ్చు. అడ్రస్లు రాసి పార్సిల్ చేసి మీకు ఫోటో పెట్టినప్పటి నుంచి నేను పోస్ట్ చేసినట్టే లెక్క. అప్పుడు పోస్ట్ అంటే ఫోటో పెట్టిన తర్వాత మీకు నాలుగైదు రోజుల్లో పార్సల్ అనేది వచ్చేస్తుంది. అంటే మీరు ఆర్డర్ పెట్టుకున్నాక వారం రోజుల లోపు మీ ఇంటికి వచ్చేస్తుంది. ఓకేనండి. ఎప్పుడైతే మీకు ఆయిల్ అయిపోతుంది అని అనుకుంటున్నారో ఒక వారం రోజులు ముందే పెట్టుకోండి ఎవరైనా సరే. అలాగే బ్లాక్ ఆయిల్లో కలర్లు అనేవి ఫ్రెష్గా ఉన్నప్పుడు ఒకలాగా ఉంటుంది, స్టాక్ ఉండే కొద్దిగా ఒకలాగా ఉంటుంది. కంగారు పడొద్దు ఎవరు కూడాను. ఫస్ట్ సారి వచ్చేసి ఎర్రగా ఉంటుంది, వైట్గా ఉంటుంది, తర్వాత కొంచెం నీళ్ళు నీళ్ళుగా ఉన్నట్టు ఉంటుంది, తర్వాత అలా చిక్కబడుతుంది అనమాట. ఇది ఆయిల్ కాసినప్పటి నుంచి ప్రాసెస్ బ్లాక్ ఆయిల్కి. ఇది తయారవ్వడానికి కూడా రెండు వారాలు టైం పడుతుంది. ఇది మాత్రం వెంటనే అవుతుంది. ఏ వెంటనే అని అంటే దానికి రెండు వారాలు టైం పడితే ఇది వారం రోజుల్లో తయారైపోతుంది అనమాట. అన్నీ ఒకేసారి వేసి కాసేసే అయితే కాదండి, అలా అని చెప్పేసి అనుకోవద్దు. ఆ కూర కూర ఎలా చేస్తామో అలా చేసే ప్రాసెస్ అనమాట ఆయిల్ అనేది. చాలామంది ఏంటంటే అన్నంలాగా అన్నీ బియ్యం కడిగేసి అందులో ఎసరు పోసేస్తే అదే ఉడికిపోతుంది అని అయితే కాదంటే అన్నీ కలిపి వేసేయడమే కదా, దీంట్లో పెద్ద ప్రాసెస్ ఏముంది అని అనుకుంటున్నారు. రేట్లు పెరిగినాయి అనేసరికి ఇంతకుముందు ఉన్న రేట్లు వేరు, ఇప్పుడున్న రేట్లు వేరు కదా. ఎందుకు అని అంటే పైనే పెంచారండి. నేను ప్రతి ఒక్కటి కొనుక్కొచ్చి తయారు చేసేది ఆయిల్ అనేది, తయారీ మాత్రమే చేస్తాను. బయట నుంచి మనం సరుకులు అన్నీ కొనుక్కొచ్చుకొని ఇంట్లో వంట ఎలా చేసుకుంటున్నామో నేను కూడా అలాగే చేసేది. ప్రతి ఒక్కటి కొనుక్కొచ్చేది, తయారీ మాత్రమే నాది. అర్థమవుతుందండి? అందువల్ల పైన రేట్లు పెరిగినప్పుడు నేను కూడా రేట్లు పెంచాల్సి వస్తుంది, అంతే తప్ప నా కస్టమర్లని ఇబ్బంది పెట్టి నేను ఇబ్బంది పడాలని అయితే కాదు. పైన ప్రతిదానికి ఆయిల్ రేట్లు పెరిగినాయి, ఆయిల్ రేట్లు పెరిగినాయి అని అంటున్నారు. నిజంగా ఇది మా దగ్గరే అంటున్నారో అన్ని చోట్ల ఉన్నాయో తెలియట్లేదు. అదేమంటే నోటిఫికేషన్ వస్తుంది చూడండి, ఆయిల్ రేట్లు పెరిగినాయి అని చెప్పేసి అంటున్నారు. ఎక్కడన్నా కొబ్బరి నూనె తక్కువగా వస్తుందంటే కూడా చెప్పండి పోనీ. ఎందుకు అని అంటే నాకు తక్కువగా వస్తే మీ అందరికీ కూడా తక్కువగానే అమ్ముతాను.
ఓకే అండి, ఇంకేమైనా డౌట్లు ఉన్నాయా? సైడ్ ఎఫెక్ట్లు అయితే ఏమీ ఉండవండి, భయపడాల్సిన అవసరం అయితే లేదు. జుట్టు పెరగడం అనేది రెండు లీటర్లు వాడిన దగ్గర నుంచి మాత్రమే ఉంటుంది. ఒక డబ్బాకి అనేది పెద్దగా తేడా తెలుస్తుంది ఏంటంటే జుట్టు ఊడే శాతం తక్కువగా ఉంది ఎక్కువగా ఉందనేది తెలుస్తుంది బ్లాక్ ఆయిల్లో. గ్రీన్ ఆయిల్లో మాత్రం చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా వాడచ్చు. బాడీలో వేడి కంట్రోల్ అవుతుంది, జుట్టు ఊడే శాతం అనేది తగ్గుతుంది, నిజంగా తగ్గుతుంది. పెద్ద పెద్ద జుట్టు కావాలి అనుకునే కన్నా కూడాను నేనైతే అంటే తప్పుగా అనుకోవద్దు, ఇంతకుముందు నా జుట్టు అనేది చాలా పెద్దగా ఉండేది, లావుగా ఉండేది. ఇప్పుడు నాకు హెల్త్ బాగోక మెడిసిన్స్ వాడుతూ ఉంటే నాకు హెయిర్ ఫాల్ అవుతుంది. ఇప్పుడు నేను గ్రీన్ ఆయిల్ వాడుతున్నాను, అంతకుముందు బ్లాక్ ఆయిల్ వాడాను. ఇప్పటికీ బ్లాక్ ఆయిల్ వాడితే నాకు హెయిర్ ఫాల్ ఆగదులే కానీ, అంటే మెడిసిన్స్ వాడుతున్నాను కదా, హెయిర్ ఫాల్ అయితే ఆగదు, జుట్టు మాత్రం పెరుగుతూనే ఉంటుంది. నాకేంటంటే పెరిగింది చాలు, ఇప్పుడు ఊడుకోకుండా ఉంటే బెటర్ అని అని చెప్పేసి నేను ఇప్పుడు గ్రీన్ ఆయిల్ వాడుతున్నాను అనమాట. అలాగే నేను ఏ ఆయిల్ వాడానో అదే ఆయిల్ మీరు వాడదామని చెప్పేసి అయితే అనుకోవద్దు, మీ ప్రాబ్లం బట్టి మీరు వాడండి. అన్నీ చెప్పాననే అనుకుంటున్నాను. కానీ వీడియో చూడటానికి కొంతమందికి బద్ధకం అయ్యి ఫోన్లు, వీడియో కాల్స్, మెసేజ్లు చేస్తూ ఉంటారు. ఎలా ఆర్డర్ పెట్టుకోవాలో చెప్పండి, దాని ఉపయోగాలు ఏంటి, బ్లాక్ అంటే ఏంది, గ్రీన్ అంటే ఏంది అని చెప్పేసి ఇంకొంతమంది అడిగే వాళ్ళు కూడా ఉంటారు. అదేంటి అందరూ సమాధానం చెప్పమంటే రోజుకి ఎన్నో ఫోన్లు కాల్స్ వస్తాయని మెసేజ్లు వస్తూ ఉంటాయి. ఇది అనేది ఎవరు అర్థం చేసుకోరు అన్నమాట. అర్థం చేసుకునే వాళ్ళు చాలా తక్కువ మంది. నా పాత కస్టమర్లు అయితే నిజంగా దేవుళ్ళు, ఒక్క మాట కూడా అడగరు. డబ్బులు కొట్టినా కూడాను చూసుకున్నానో లేదో కూడా పట్టించుకోరు అనమాట. వారం రోజులు వాళ్ళకి పార్సల్ రాకపోతే అప్పుడు అడుగుతారు అంతే. అది నా మీద అంత నమ్మకం. మీరు భయపడాల్సిన అవసరం అయితే లేదండి, ఫేక్ అని అనుకోవద్దు. మా ఊరు వచ్చేసి జగ్గయ్యపేట, ఆంధ్ర, ఎన్టీఆర్ జిల్లా. ఇది మా ఊరు. కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను నా అడ్రస్ అనేది.